హలో అండి, welcome to Varu miracles. నేను మీ శ్రావణి. మనం రోజు ఎంత కరెక్ట్గా చేసినా కూడా చపాతీ అయినప్పటికీ రైస్ అయినప్పటికీ ఎంతో కొంత మిగులుతుంది. దాన్ని అప్పుడు ఒకసారి ఓపిక ఉన్నప్పుడు తింటాము, ఓపిక లేనప్పుడు పడేస్తాము, లేదంటే తినబుద్ధి కాక అలాగే వదిలేస్తాము. కానీ అంత వేస్ట్ చేయాలంటే బాధేస్తుంది ఒక్కొక్కసారి. సో నా నేను కూడా నైట్ చపాతీలు చేశాను, బట్ అందులో ఒక సిక్స్ మిగిలిపోయినాయి. ఆ సిక్స్ ఇలాగే పెడితే పిల్లలు అసలు తినరు, మరి కర్రీ చేసి పెట్టినా కూడా ఇవి తినడానికి ఇష్టపడరు. అందుకే ఏం చేద్దామని ఒక ఐడియా చేసుకున్నాను. వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఇంకొక స్మాల్ టేస్టీ రెసిపీ లాగా చేద్దామనేసి మీకు కూడా చూపిస్తున్నాను. ఈ చపాతీలను అయితే ముందుగా చిన్న చిన్న పీసెస్ని ఇలా చేసేసేసుకుందాం. మొత్తం పీ మొత్తం అన్ని చపాతీలన్నీ ఇలా పీసెస్గా చేసుకొని ఇన్ని పీసెస్ అయినాయి. ఇలా అన్ని ముక్కలు చేసేసి పెట్టుకున్నా. సో ఇన్ని అయిపోయినాయి కదా. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని వీటికి కావాల్సినవి చూద్దాం. ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కింది. యాజ్ యూజువల్గా పోపు దినుసులు, అలాగే సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, దీంట్లోకి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాంటివి ఏమొద్దు. ఇప్పుడు కొంచెం పసుపు పసుపు వేసుకుందాం. తర్వాత చపాతీలో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి కొద్దిగా వేసుకుందాము. తర్వాత మీ దగ్గర చారు పొడి కానీ, సాంబార్ పొడి కానీ, రసం పొడి కానీ అవైలబుల్ ఉంటే వేసుకోవచ్చు. నా దగ్గర మ్యాగీ పౌడర్ కూడా ఉంది వేయాలంటే, కాకపోతే ఇంత హైజెనిక్గా చేసుకుంటూ మళ్ళీ అది ఆర్టిఫిషియల్ ఎందుకులే, మరి ఎప్పుడో చేసి పెట్టింటారు, ఓల్డ్ స్టాక్ ఉంటాయి ఎందుకులే అని నేను మ్యాగీ పొడి వేయట్లేదు. దానికి బదులుగా కొద్దిగా ఆల్ ఇంగ్రీడియంట్స్వి ఇవి అంటే సాంబార్ పొడి లాగా అనమాట, ఆ పౌడర్ వేస్తున్నా కొంచెము. టేస్ట్ చాలా బాగుంటుంది అసలు, ఒకసారి చేసి చూడండి, ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, రెండు రెమ్మల కరివేపాకు కలపండి. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న చపాతీ ముక్కలు ఇందులో వేసేద్దాం. ఇప్పుడు మంట కొంచెము సిమ్లో పెట్టేసుకొని మొత్తం పైవి కిందికి మొత్తం కలపండి.
గట్టిగా ఉంటాయేమో మేము తినలేము అనుకున్న వాళ్ళు జస్ట్ కొంచెం లిటిల్ బిట్ ఆఫ్ ఇట్లా జస్ట్ చాలు. ఇంతే వాటర్ వేసేసుకొని కొంచెం సిమ్లో పెట్టేయండి. సిమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ మూత పెట్టేసేసేయండి, అంతే, మెత్తగా అయిపోతాయి. సో మిగిలిపోయిన చపాతీలను ఇలా చేసుకోవడం వల్ల పడేయాల్సిన అవసరం ఉండదు. ఇంకో కొత్త రెసిపీ లాగా వాళ్ళకు కూడా కొత్త టేస్ట్ లాగా ఇష్టపడతారు పిల్లలు కూడా. సో ఇంతేనండి సింపుల్ రెసిపీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే జబర్దస్త్గా ఉంటుంది. సో ట్రై చేయండి, పిల్లలకు కూడా మంచి food. Please subscribe and please support me. Until then, bye.